రాజీ అన్న ఇప్పుడు పోయి పెడుతున్నావా? ఇప్పుడే వినకుండా నుంచి వచ్చింది.
అవును,
బియ్యం ఎంత పోసావు?
మన ఇద్దరికి సాల్ట్ పోసి.
సాల్ట్ పోసావా? త్వరగా ఉండు రాజు, ఆకలి తెగ పోతుంది. పొద్దుగూకులు అంతా వినకుండా తిరిగి కాళ్ళు నొప్పులు పడుతున్నాయి.
అవును,
ఇవాళ ఏం రాజు ఇంతలా షాపింగ్ చేయించావు? ఈ 4 సంవత్సరాల్లో అసలు పుట్టిన కాంచి నేను ఇంత విడిగా నేను అదే ప్రత్యేకంగా నా సొంతంగా నేను ఇంతవరకు షాపింగ్ చేసిందే లేదు తెలుసా?
మీ ఏం కొన్నా మీకేగా, నీకు సుహాసినికి సాస్ బాబుకి.
వామ్మో, ఈ షాపింగ్ అయితే ఈ సంవత్సరం చాలా బాగా జరిగింది ఈ నెలలో.
అవును, పోయిన సంవత్సరం
సరే మరి మనం ఇప్పుడే కదా వచ్చింది వినకొండ నుంచి, ఆ బండిలో లగేజ్ అట్నే ఉండి. ఏదో మాట్లాడుతున్నావు చెప్పు.
ఏం లేదులే.
చెప్పు చెప్పు. ఊదు సరిగా, ఏదైనా కాగితం మొక్క ఇలా కవర్ మొక్క పెట్టకూడదు. ఏదో చెప్పబోతున్నావు చెప్పు.
పోయిన సంవత్సరం అయితే సాస్ బాబుకి ఒక్క జత తీసుకుంది.
అవును, ఎవరు తీసుకోలేదు.
రూపాయి డబ్బులు లేక నువ్వు కానీ నేను కానీ ఎవరిని తీసుకుని ఎరగం. సాస్ బాబుకి ఒక్కడికే ఇంకా అది ఇంకా దేవుడు దయ చూపిస్తే ఇంకా సాస్ బాబుకి ఒక్క జత తీసుకొచ్చా. దేవుడు అయితే మనల్ని ఈ సంవత్సరం అయితే మామూలుగా కరుణించలేదు, మామూలుగా దీవించలేదు. మన సబ్స్క్రైబర్లు పంపించిన బట్టలు మళ్ళీ మనం తీసుకున్న బట్టలు పిల్లలకి చాలా బట్టలు అయినాయి ఈ సంవత్సరం.
సరే ముందు ఆ బట్టలు ఎత్తి తర్వాత మాట్లాడుకుందాం, కానీ ముందు చల్లబడిపోయినాయి బట్టలు మొత్తం. ఉదయం ఎప్పుడో ఉతుక్కొని పెట్టుకుంటివి, అట్నే ఉండిపోయినాయి బట్టలు మొత్తం.
బట్టలు మొత్తం ఎట్లా. నేను ఇంకా రోజు పైన వేసేదాన్ని బావా.
టైం ఎంత అవుతుంది తెలుసా?
9.
9 కాదు 8:30 అయింది. బుడ్డమ్మ మేడం చూడు, బుడ్డమ్మ స్నానం చేయించావా? బుడ్డమ్మ అంతా ఈ రోజులు అంతా చేతుల మీద ఉండే కల్లే బాగా చేతుల మీద నలిగిపోయి ఇంత తెగ తెగ ఏడుతోంది కదా. వెనుక నుంచి మొదలు పెట్టుకొని ఇంటికి వచ్చిందాక అసలు లేవలేదు కదా.
అవును, సాసు ఎట్లున్నాడు.
ఏడ మధ్యలో ఒకసారి ఏడ్చింది ఒక 10 నిమిషాలు. సాజ్బాబు పాపం ఇప్పుడు దాకా చెప్పట్లా ఉదయం నుంచి మన చేతిలో ఉండి ఉండి నలిగిపోయారు. ముందు సుహాస్ నాడు వేసి రప్ప సాజ్బాబుని ఎత్తుకుంటా ముందు నేను వాని కూడా ఇంట్లో వేస్తాను. శుభ్రం స్నానం చేయించేసరికి ఇప్పుడు తెగ ఆట ఆడుకుంటుంది సుహాసిని, నిద్రమం పోయింది అనుకుంటా. ఇది పట్టుకో.
ఊరకా
రాజీ ఇదిగో ఈ బట్టలు ఏరేసింది పిల్లని కూడా.
తీస్తా.
ఈడు కూడా ఒక చుక్క నీళ్ళు కొత్త పోయిందిగా.
కానీ అన్నం తినేటప్పుడు పోద్దాం.
రేపు పొద్దున పోద్దాం, లేకపోతే
ఆహా, ఇప్పుడే పోయాలి, లేక చేతులు ఇచ్చుకుంటాడు.
ఇద్దరు పోసుకుంటాంలే.
అన్నం తినిపించి
నేను పోసుకునేటప్పుడు నేను నీళ్ళు పోసేస్తాను వెళ్ళి.
ఇద్దరు పోసుకుందారులే. అడబండి సాసుగన్న
సరే ముందు మనం వెనుక నుంచి తీసుకొచ్చిన షాపింగ్ మొత్తం ఉన్నాయి కదా, బట్టలు అలానే బుట్టమ్మ పట్టీలు.
బండికి నిరాతిద్దు.
ఈ రోజు షాపింగ్ మామూలు లేదు. ఈ మొత్తం వివరంగా ఒకసారి మొత్తం చదువుదాం. ముందైతే తీసుకొద్దాం, చాలాసేపు అవుతుంది. నేను చూడండి ఎట్లా చెప్తుంది.
సరే మోయ్ ఉయ్యాలే బావా, ఉయ్యాలే సాస్ బాబుని.
లేకపోతే నాన్న వాడు తంతడు ఇటు సుహాసిని ఊరుకోదు,
అందుకే చాలా చెప్పు అనుకుంటాను.
వాళ్ళ నేను లేపిద్ది. ఇయ్యాలి అంటే అనేది పోయిన వేసావు కదా, కూర ఉండే పని లేదుగా.
కూర ఉంటే పనిలేలే.
కూర ఉండే పని ఎందుకు లేదంటే మనం ఎలాగైనా ఈ రోజు మెక్క కాడికి వెళ్ళాం కదా, ఉదయం కాడికి, వంశీ అన్న కాడికి వెళ్ళాం.
కూర పంపించింది.
చాలా సార్లు మన సబ్స్క్రైబర్లు కూడా చాలా మంది మీ అక్క ఎవరు మీ అక్క ఎవరు అని చాలా మంది కామెంట్ సెక్షన్ అడిగారు. లేకపోతే మీ అక్కకి ఏమైనా తగదైందా, మీరు ఎందుకు వెళ్ళట్లేదు ఇవన్నీ చెప్పారు కదా.
ఒర్రే.
ఈ రోజు మనం ఇంకా వదిన ఫంక్షన్ పిలిచేసరికి, గృహ ప్రవేశించేసరికి మనం వెళ్ళాం కదా, చాలా బాగుంది.
అవును.
ఇంకా అక్క అది కాక వదిన కూర పంపించింది అనుకుంటగా, అన్నం వరకు పోయిన పెట్టాక ముందే తీసుకొద్దాం, తర్వాత చదువుతాం ఆ విషయాలు మొత్తం.
పంపించింది. సరే.
ఆ విషయాలు మొత్తం మచ్చడం కూర్చొని ప్రశాంతంగా భోజనం చేసిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ముందు ఉదయం నుంచి అటు ఇటు తిరిగి మైండ్ మొత్తం తలకనే పడుతుంది అది తగ్గియాల.
సరే.
ఇంకా అసలు ప్రశాంతంగా ఏడ ఉన్నాం, నేను కూడా మొత్తం ఇలా తిరగడం సరిపోయింది.
అవును బావా, మండట్లా.
అది కాక ఈ ప్యాంట్లు టైట్ అయిపోయి, సెల్లులు రెండు సెల్లులు పెట్టుకుని టైట్ అయిపోయి దాంట్లో పెట్టుకొని
మా అమ్మ వాళ్ళు టెన్షన్ పడ్డారంట, ఏంది అన్నిసార్లు ఫోన్ చేసినా లేపట్టేదా అంటున్నారు.
మనమేమో బండిలో పెట్టుకుంటాం,
మనమేం బండి జిప్లో పెట్టాం.
ఏం చేస్తాం. మళ్ళీ వద్దు వద్దు అనుకుని ఢిల్లీ బజార్లో షాపింగ్ చేసాము. పిల్లల బట్టలు నాయి. అసలు నేను ఇలా ఈ సంవత్సరం మానుకుందాంలే, ఎందుకులే డబ్బులు పరిస్థితి బాగాలేదులే అనుకున్నాను. ఎట్టు ఇంకా మాటలు మాటలు నేను కూడా తీసుకున్నాను బట్టలు పిల్లలకి అందరికీ. ఇవన్నీ భోజనం చేసి లేదు ఫ్రెష్ అయ్యి శుభ్రం నీళ్ళు పోసుకొని మొత్తం వివరం చెప్పొచ్చు.
భోజనం చేసిన తర్వాత మొత్తం చూపిస్తా.
ఇంకా ఎలా చదువుదామంటే
వీడియోలు ఎంత అయింది బావా ఇన్ని?
వీడియోలు ఎంత అవుతుంది కాబట్టి నేను ఏమంటానంటే ఇంకా ఈ నెల అసలుకి క్రిస్మస్కి మన ఖర్చు ఎంత ఉందో మొత్తం పూర్తి చదువుదాం, సరేనా?
సరే.
ఇవేమో మనం ఇంకా షాపింగ్ చేసిన ఇవన్నీ ఉంటాయి కదా, ఆ విడివిడిగా ఇంకా వీడియోస్ రోజు మధ్య రోజు పెడతా ఉందాం.
సరే. మరి మాటల్లో మా తమ్ముడు కూడా వచ్చాడు.
సరే రాజీ, ఈ మొత్తం ఇంకా అసలు ఈ క్రిస్మస్ పండుగకి మన ఖర్చు ఎంత ఉందో మొత్తం ఇంకా ఈ మినీ ఫ్యామిలీకి మొత్తం బడ్జెట్ మొత్తం చదువుదాం, సరేనా? శుభ్రం స్నానం చేసి.
సరే బావా.
సరే రాజీ, వదిన పంపించిన కూరనా అలానే గోంగూర పంపించింది కదా రెండు కూరలు, ఇంకా అన్నం లేదని చెప్పేసి అన్నం వండావు కదా.
ఉంది. గోంగూరను మటన్ అయితే రెండు కలిపి వేడైతే చేసాను. ఇప్పుడైతే వేడి వేడిగా అన్నం అయితే వండా.
వడ్డించు మరి. ఇంకా అంటే ఇంత మామూలు కూరనా గోంగూర పచ్చడి తీసుకొస్తే రెండు కలిపి.
పచ్చడి కాదు, గోంగూరను బోటి వండారు.
ఆహా
ఇంకా రెండు కలిపి ఇంక మటన్ కూరలోనే కలిపిన.
ఆహా కింద పెట్టుకో రాజీ ప్లేట్ని. కూర బాగా చేసారు రాజీ, గోంగూర కూర లాగింది, మళ్ళీ మటన్ గోంగూర అయింది.
అవును.
ఓకే, కానీ కానీ నోరు ఊరుతుంది నాకు. వినకుండా కూడా ఏం తినపోతుంది.
ఎందుకు ఇంక అక్కడనే కడుపు నిండా తినొచ్చాము.
నువ్వు కూడా వేసుకో.
నువ్వు తిను, మళ్ళీ సుహాస్ నేను ఎవరు పట్టుకుంటారు చెప్పు. నువ్వు తిన్న తర్వాత నేను.
అంతే కదా. మా సుహాసిని అమ్మగాడికి వెళ్తావా? వద్దు వద్దులే, నేను నాకండి ఇదిగో ఇదిగో.
అయ్యో అయ్యో అయ్యో
అరే అడ్డం తిరగొద్దులేరా, ఇదిగో ఇదిగో ఇది గురుకు, నువ్వు ఆడుకో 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 ఆడుకో.
అమ్మా,
వద్దు. అరే సరే సరే ఆడుకో, నీ ఇష్టం.
డాలు కట్టి మంచం మీద పండు.
ఆడుకాకు ఆడుకాకు ఆడుకాకు, స్లో అయింది పాపం, తగ్గింది మెలకనది.
అయ్యో పిల్లక అంత లేదు పా.
నిద్రకొచ్చి అలా ఇసుకుంచుకుంటుంటది. తీసుకో.
బాబా ఆ అమ్మాయి ఏం తినేదు, మంచం మీద పండే, డబుల్ కట్టు మంచం మీద.
సరే
ఇంకా ఆ అమ్మాయికి మంచి ప్లేస్ కావాలి తిరగడానికి.
ఇదిగో గాజులు గాజులు, ఇదిగో గాజులు తీసుకో తీసుకో తీసుకో. అదిగో సరే రాజీ, ఇంకా పుట్టం ఏడిసిద్ది కదా, త్వరగా నిద్రకు వచ్చింది, త్వరగా భోజనం చేసేద్దాం.
సరే తింటాను.
నువ్వు వడ్డించుకుని తిని మరి. ఇంకా బాగుంది రాజీ, నువ్వు కూడా భోజనం చేస్తున్నావా? ఇంత సాధుబాబు కొడుకన్నా ఉన్నప్పుడు ఉండేవు కదా, అప్పుడే వాడికి భోజనం పెట్టేశాను.
సరే మరి.
వాడేం పనుకున్నాడు. సుహాసిని పెట్టు మరి, నువ్వు పొడానం పెట్టు, మళ్ళీ కారం పెట్టక తిందో.
సుహాసిని కూడా అది అమ్మాయికి చిన్న ప్లేట్ ఒకటి ఉంది చూడు, ఆ ప్లేట్లు వేసిరే తింటామన్నారు.
సరే మరి తినగానే ఇంకా పిల్లలు పక్క నిద్రపోతారు.
సరే మరి, సరే మరి.
సరే రాజే, ఓకే రాజే, మొత్తం రెడీ చేసుకున్నావు కదా.
బా మొత్తం రెడీ చేసిన.
అయితే మనం ఇవన్నీ వినకొండలో పిల్లల బట్టలు కానీ, అలానే బుడ్డమ్మ పట్టీలు కానీ ఇవన్నీ తీసుకున్నాం కదా.
అవును.
అలానే ఇంకా ఈరోజు వదిన కాడికి వెళ్ళాం కదా మీ అక్కయ్య కాడికి. ఈ మొత్తం ఇంకా చూపించాలంటే వీడియో మొత్తం చాలా లెంత్ అవుతుందని మనం ఫస్ట్లో అనుకున్నాం కదా ఇంతాక వచ్చినప్పుడు. అందుకని చెప్పేసి ఈరోజు మన క్రిస్మస్కి మన ఫ్యామిలీ మనకు నలుగురికి ఎంత ఎంత ఖర్చు అది చెప్పుకుందాము. తర్వాత వచ్చేసి ఇంకా మన డ్రెస్సులు కానీ ఇంకా బుడ్డమ్మ పట్టీలు కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, వ్లాగ్ తీసిన ఇవన్నీ.
సరే బా.
అదే వినకొండలో మనం షాపింగ్ చేసింది అంత ఉంది కదా, ఆ వ్లాగ్ ఇంకా తర్వాత తర్వాత ఇంకా వీడియో పోస్ట్ చేద్దాం, సరేనా?
సరే బావా.
ముందుగా అయితే ఇంకా ఫస్ట్ నుంచి ఇక్కడ నుంచి కానీ ఇద్దామా? నువ్వు చెప్పు ఫస్ట్ నుంచి అసలు ఏం జరిగింది ఈరోజు చెప్పు,
ఫస్ట్ నుంచి ఏం జరిగిందంటే, ఉదయం నుంచి ఏం జరిగింది, పోతా పోతా ఆయిల్ ఎంత కొట్టించుకున్నాం, ఆయిల్ కాడి నుంచి లెక్క పెడదాం.
ఉదయం నుంచి.
ఆయిల్ ఎంత కొట్టించుకున్నాం రాయి.
ఆయిలా పట్టు, సెల్ పట్టుకో, దగ్గర పెట్టుకో, వాయిస్ రికార్డ్ అవుతుంది. ఈరోజు ఆయిల్ కొట్టించుకోవాలా పోతా పోతా. ఫస్ట్ మెక్కల కాడికి వెళ్ళామా?
మా అక్క దగ్గరికి వెళ్ళాం, అక్కడేం ఖర్చు కాలేదు.
మెక్కేళ్ళు ఎందుకు రమ్మన్నారు?
వాళ్ళ తోడుకోడళ్ళు ఫంక్షన్ అని చెప్పేసి వెళ్ళాం.
అది ఫంక్షన్ అని చెప్పేసి రమ్మన్నారు. అది నెక్స్ట్ వీడియో తెలిసిద్ది. సరే ఇంక మెక్కేళ్ళకి వెళ్ళి ఇంకా ఫంక్షన్ చూసుకొని మళ్ళీ రిటర్న్ అయిపోయాం. రిటర్న్ అయిపోయి వినకుండా వచ్చామా. వినకుండా వచ్చిన తర్వాత ఇంక మనం షాపింగ్ మొదలు పెట్టాము.
షాపింగ్ చేసాం.
అది కాక ఇంక పిల్లలిద్దరికీ తీసుకొని మనకిద్దరికి వద్దులే రాజీ అనుకున్నాం. అంటే నీకు ముందుగానే ఇంకా మన ట్రైన్ ఒక శారీ తీసుకున్నాం కదా, 2 శారీలు, అలానే మన సబ్స్క్రైబ్ పంపించారు కదా, మీకు మేము ముగ్గురు తీసుకున్న సార్లే నేను తీసుకోపోయినా ఏమైంది అని చెప్పేసి నేను అనుకున్నాను. అయితే ఇంకా పిల్లలకి ముందైతే సాహస్ బాబుకి సుహాసిని తీసుకున్నాము ముందు బట్టలు. సుహాసినికి ఎంత అయినాయి? సుహాసినికి వచ్చేసి
సుహాసిని సాహస్ బాబీ కలిపి రేటు
సుహాసిని ఫస్ట్ 650 అని సుహాసిని.
650. సాహస్ బాబీ
సుహాసిని సాహస్ గాడి కూడా 650.
650.
సాహస్ గాడి. తర్వాత
నీ 2 షర్ట్లు.
నేను వద్దు వద్దు అనుకుంటే నాకు 2 షర్ట్లు తీసుకోమని చెప్పావు కదా, అవి షర్ట్లు లేవు బావా,
అన్ని వీడియోలో కూడా వేసిన షర్ట్లు వేసుకుంటుంటివి.
అది కాక షర్ట్లు లేవులేమ్మా ముఖ్యంగా, అందుకని చెప్పేసి ఇంకా 2 సొక్కాలు తీసుకోమన్నాను.
అందుకే
2 సొక్కాలు తీసుకున్నాను. అవి చెరో 500 అయినాయి, ఒక్కొక్కటి 500 500, అవి ఒక 1000 రూపాయలు అయినాయి. అంతేనా?
అంతే.
తర్వాత నీకేం తీసుకోలేదు కదా.
నాకంటూ అంటే అమ్మాయికి నాకు ఇంకన్నీ కలిపి ఢిల్లీ బజార్లో ఒక 600 అయినాయి.
ఢిల్లీ బజార్ వెళ్ళాం కదా.
ఢిల్లీ బజార్
తర్వాత ఇంకా ఢిల్లీ బజార్ కూడా వెళ్ళామండి. ఆ ఢిల్లీ బజార్లో వచ్చేసి ఇంకా బుడ్డమ్మాయికి రేపు క్రిస్మస్ రోజు చక్కగా హెయిర్ బ్యాండ్ అని చెప్పేసి, గాజులు అని చెప్పేసి, గోల్డ్ రంగు అని చెప్పేసి ఇలాంటివన్నీ చిల్లర సామాన్లు తీసుకున్నావు కదా,
600. కానీ అవన్నీ వచ్చేసి 600 అయినాయి.
అవి మొత్తం వచ్చేసి 600 అయినాయి
తాళాలు మొత్తం.
ఢిల్లీ బజార్లో. తర్వాత నాకేం గుర్తురాని చెప్పు.
పట్టీలు
మెయిన్ థింగ్ సుహాసిని పట్టీలు తీసుకున్నాం కదా.
పట్టీలు
సుహాసినికి వచ్చేసి ఇంకా మొత్తం ఇప్పుడు మనం పాతి ఉంటే సాహస్ బాబు గాడి కడాలు అలానే నీ పట్టీలు పాడైపోయినాయి ఉంటే మొత్తం వేసి మార్కం వేసి
4000 పట్టీలు. నా పట్టీలు మార్కు వేసేసి మొత్తం 3000 ఇచ్చాం.
మార్కం వేసాము. మార్కం వేయంగా ఆ మార్కం వేపిస్తే అవి ఎంత వచ్చినాయి? 1500 వచ్చినాయి. అవి 1500 పోంగా మళ్ళీ 2500 బుడ్డమ్మాయికి కట్టాము పట్టీలకి. మొత్తం అప్పుడు ఈ 1500 ఈ 2500 ఈ యొక్క 1500 ఎంత అప్పుడు 4000 అయినాయి.
4000
ఆ బుడ్డమ్మాయి 4000 లెక్కే కదా, ఇవి మనం అమ్మినట్టే కదా.
అంతే కదా.
4000 పట్టీలు అయినాయి. 4000 పట్టీలు సుహాసినికి.
తర్వాత
500 పెట్రోల్.
పెట్రోలు 500 వస్తూ వస్తూ. తర్వాత
చెప్పులు సాహస్ బాబు
సాధుగారు చెప్పులు శివరపొలంలో ఆగి చెప్పులు తీసుకున్నాము.
సేలాపురంలో తీసు
ఎంత?
అవి 200.
అవి 200 సాహస్ గాడి. తర్వాత
తర్వాత ఏం తీసుకున్నాం?
ఇంక వినకుండా ఏం తీసుకోలేదు ఇంకా ఇంతవరకేని అంతేగా. సరే, మా చెప్పడం మర్చిపోయాను, ఇవి కాక మనకి పండగ రోజు ఇంకా ఖర్చులు ఉండే కదా, అవి కూడా ఈ నెలలో టోటల్ వేసేద్దాం, మొత్తం క్లియర్ అయిపోయింది. రేపు చక్రాలు కానీ
సరుకులని మొత్తం ఇంట్లో ఏమి లేవు, సహలేక అన్నీ తెచ్చుకోవాలి.
సరుకులు తెచ్చుకోవాలా? సరుకులు అంటే ఒక 5,000 వేసుకుందాం సరుకులకి.
అవి ఒక 5,000
5,000 సరుకులు. సరుకులు అంటే ఇంకా చక్రాలు కానీ ఇంకా సబ్బులు కానీ ఏమైనా కానీ మొత్తం టోటల్గా ఇంట్లో పసుపు కారం నూనె అన్నీ మొత్తం కలిపి చక్రాలతో కలిపి మొత్తం 5,000.
మొత్తం ఒక 5,000 తెచ్చుకుందాం.
తర్వాత ఇంకా చిల్లర ఖర్చులు ఉంటాయి కదా, చిల్లర ఖర్చులు మొత్తం ఒక 1,000 రూపాయలు వేసుకుందాం. తర్వాత
ఇంకంతే, ఇంకేముంటాయి అన్నీ తెచ్చుకుంటాం కదా.
సరుకులు. ఓకే, టోటల్ లెక్కేద్దాం మరి.
లెక్కేసే మొత్తం ఎంత అయినాయో కూడు
సరే రాజీ, మొత్తం ఇంకా ఈ క్రిస్మస్కి మనకి ఎంత ఖర్చు అయిందో చూద్దామా?
చూద్దాం. ఇదిగోనండి మేము మొత్తం ఇంకా మాకు జరిగినాయి మొత్తం అయితే దీంట్లో అయితే రాసుకున్నాము. కానొస్తున్నాయా బావా? నేను చెబుతూ ఉంటా, దాంట్లో కొట్టేసి.
చెప్పు. ఫస్ట్
650
దేనికి 650?
సుహాసిని 650
తర్వాత 650 సాహస్ బాబీ, తర్వాత 1,000 రూపాయలు నాయి.
సాహస్ బాబు. నేను చెబుతాగా, నీ 1000 రూపాయలు.
చెప్పు. నాయి 1,000 రూపాయలు.
ఢిల్లీ బజార్లో 600.
600. తర్వాత తర్వాత చెప్పాలి మరి. ఇంకా
400 దేనికి? 4000.
4,000 పట్టీలకి.
సుహాసిని పట్టీలు 4000. 500 పెట్రోలు. సాహస్ బాబు 200 చెప్పులు.
సాహస్ బాబు 200.
5000 మన ఇంట్లో పండగ ఖర్చులకి.
రేపు సరుకులకి అన్నిటికీ పండక్కి చక్రాలు కానీ కజ్జికాయలు కానీ ఏం చేసుకుంటాం కదా, అలానే చికెన్ మటన్ ఏ అయినా కానీ మొత్తం 5,000 దానికి.
5000 పైన చేసుకోవడానికి. ఈ చిల్లర ఖర్చులు ఆయిల్ కనంగా పిల్లలు కొనిపించుకోవడానికి అనగా మొత్తం ఒక 1000 రూపాయలు చిల్లర ఖర్చులు.
1000 మళ్ళీ ఎక్స్ట్రా ఒక 1000.
నెల ఎంత?
ఇది రాజీ ఎక్కడి నుంచి? ఈ రోజు నుంచి, ఇవాళ డేట్ ఎంత? 20వ తారీఖు నుంచి, 20 తారీఖు నుంచి రేపు జనవరి 1 వరకు మనకి ఎంత అవుతుంది తెలుసా?
20.
11,600 అవుతుంది ఖర్చు. 11,600.
ఇవే ఖర్చులు కాకుండా మళ్ళీ మనం గుంటి పనులు ఉన్నప్పుడు ఖర్చులు పెట్టు, అవి చూడు అసలుకి.
అవి ఇంకా చాలా ఉన్నాయి. ఆ రోజు సాహస్ బాబుకి మనం ఇంకా పుట్టింటికి వెళ్ళాం కదా, ఆ రోజు అసలు మనం చాలా మాటలు అసలుకి మన నెల బడ్జెట్ ఎంత అని అనుకున్నాం కదా. అప్పుడు సాహస్ బాబుకి 2 నెలల క్రితం పోయాం కదా, ఆ రోజు దేనికైనా కానీ సాహస్ బాబుకి మొత్తం ఆ రోజు 40,000 అయినాయి మనకి.
అప్పుడు ఎప్పుడో చెబుదాం అనుకున్నాం.
ఇంకా విజయవాడకి వెళ్ళిన దేనికైనా, ఈఎంఐలకైనా, వేటికైనా, ఇంట్లో జరపడానికైనా, ఏదైనా కానీ మొత్తం ఆ రోజు నిద్ర వస్తుందా?
నావలెంత?
ఏదైనా కానీ 40,000 అయింది ఆ రోజు ఆ నెలలో. సరే, ఇక నుంచి మనం నెల నెల బడ్జెట్ ఎంత ఎంత అవుతుందో డీటెయిల్స్గా మొత్తం చూద్దాం, సరేనా? ఈ రోజు అయితే అండి, ఇంకా ఈ రోజు 20 తారీఖు కదా, 20 తారీఖు నుంచి మొదలు పెట్టుకుని రేపు జనవరి 1 వరకు అయితే మొత్తం 11,600.
సరే మరి. 13,600.
ఇదిగోండి 11,600 అయింది. ఇంకా రేపు జనవరి 1 వరకు అయితే ఇదండి. ఇంకా తర్వాత వచ్చేసి ఇంకా నెక్స్ట్ వీడియోలో అయింది పండుగ రోజు ఎంత బడ్జెట్ అయింది అని చెప్పేసి మేము వివరంగా చెప్పాను. ఇంకా ప్రతి సంవత్సరం అంతా మా నాన్నే చూసుకుంటాడు అండి. అలాంటిది ఇంకా ఈసారి మొత్తం మేమే చూసుకున్నాం అన్నమాట. ఇంకా అలానే ఇంకా మా నాన్న కూడా ఇంకా అమ్మ నాన్న కూడా కొన్ని రోజులు రాబోతున్నారండి మన ఇంటికి అయితే. ఇంకా ఆ విషయం కూడా మీకు కొన్ని రోజులు చెబుతాను. ఇంకా ఎందుకు రాబోతున్నారు, దేనికి రాబోతున్నారు, మా చెల్లెలు డెలివరీ టైం దగ్గరకు వచ్చింది కదా, మరి ఎందుకు రాబోతున్నారు అని చెప్పేసి మీకు కొన్ని రోజులు చెబుతాను. ఇంకా ఈరోజు ఖర్చులు వచ్చేసి ఇంకా మీకు చెప్పా కదా. తర్వాత సుహాసిని అలానే ఇంకా పిల్లలిద్దరు కలిసి అలానే నేను కలిసి షాపింగ్ చేసాము. ఆ షాపింగ్ వీడియో ఒకటి వస్తుంది. తర్వాత మళ్ళీ ఇంకా సుహాసినికి పట్టీలు తీసుకున్నాము, దాని గురించి కూడా మొత్తం పూర్తి చెబుతాను. తర్వాత వచ్చేసి ఇంకా అలానే ఇంకా ముఖ్యంగా తోడబుట్టిన అక్క, అంటే మా అక్క పేరు ఏం పేరు?
జయలక్ష్మి.
జయలక్ష్మి. అంటే వదిన కాడికి వెళ్ళామండి. అక్కడ ఎందుకు వెళ్ళాము, దేనికి వెళ్ళాము, అసలు ఏమైంది అని చెప్పేసి ఇంకా దాని గురించి కూడా చూద్దాం వీడియో. మొత్తం 4 వీడియోలు ఇంకా ఈ రోజు త్వర త్వరగా రాబోతున్నాయి. 2-3 రోజులు అయితే ఉదయం సాయంత్రం మాత్రం వీడియోలు చాలా బాగుండబోతున్నాయి. ఇంకా సపోర్ట్ చేయండి, సరేనా? ఇంకా వీడియోస్ మాత్రం మిస్ అవ్వకండి. ఇంకా ప్లీజ్ ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసి ఇంకా సపోర్ట్ చేస్తారని మనసారా కోరుకుంటూ, అలానే మన సెకండ్ ఛానల్లో కూడా అప్పుడప్పుడు ఇంకా వీడియోస్ కూడా వస్తూ ఉంటాయి, దాంట్లో కూడా వస్తూ ఉంటే చూసేయండి. ఇంకా రెండు చూస్తే అంటే మీకు అర్థమైద్ది, సరేనా? మన సెకండ్ ఛానల్ కూడా ఇంకా నాని రాజీ విలేజ్ వ్లాగ్స్ అని ఉంది కదా, దాన్ని చూడని వాళ్ళంటే ఒకసారి ఇంకా మన ఛానల్లో ఇంకా లింక్ ఇస్తాను, దాంట్లో కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేస్తే ఇంకా ఈ నెల నెల జరిగే వీడియోస్ మొత్తం మీకు అర్థమైపోతాయి, సరేనా? ఇంకా మీ అందరికీ ఇంకా గుడ్ నైట్. ఇంకా చివరి వరకు చూసినందుకు మీ అందరికీ thank you so much. ఇంకా నెక్స్ట్ వీడియోలో ఇంకా అన్నీ రాబోతున్నాయి, చూసేయండి, సరేనా? మీ అందరికీ గుడ్ నైట్. పిల్లలిద్దరు నిద్రపోతా ఉన్నారు, ఓకేనా? ఇంక ఇవ్వండి, ఇవన్నీ సర్దు చేసుకోమారు రాజీ, సరేనా?
సర్దే.
అలానే ఢిల్లీ బజార్లు ఇవన్నీ ఇంక మిగతా ఇవన్నీ ఇంకా త్వరగా మన ఢిల్లీ బజార్ షాపింగ్ చేసి మొత్తం పూర్తిగా చూపిస్తాం, సరేనండి?
నెక్స్ట్.